శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు తొమ్మిది రోజుల్లో పరిష్కారం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number eight nine one nine eight double one four one three.
Hi friends, అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారి జాతకులు మార్చి మాసం ఇరవై ఎనిమిదవ తేదీన విధి వింత నాటకం ఆడబోతుంది. జాగ్రత్త. ఇలా జరుగుతుందని మీరు కలలో కూడా ఊహించరు, కానీ ఇలాగే జరుగుతుంది. ఇది గ్రహ గోచర స్థితి కావున శ్రద్ధగా ఆలకించండి. వీరి జీవితానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు ఏమిటి, ఈ రోజున dinaphalalu ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో సవివరంగా తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా ఈ వీడియోలోకి మనము వచ్చేద్దాము. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని చూడాలండి. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే పట్టుదల ఉంటుంది వీరిలో. స్వయం కృషితోనే ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారు. ఎప్పుడూ ఇదే తలంపు ఉంటుంది. కార్యరంగంలో ఎప్పుడూ తెలివిగా ఉంటారు. దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, దక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించాకే ఏ పని అయినా సరే నమ్ముతారు. ఆ పనులు అప్పుడే మొదలు పెడతారు. అయితే మార్చి మాసం ఇరవై ఎనిమిదవ తేదీ మీకు శుక్రవారం. ఈ రోజున దినఫలాల ప్రకారం చూస్తే చాలా రోజులుగా మీరు ఎదుర్కొంటున్న ఒక పెద్ద సమస్యకు పరిష్కారం లభిస్తుంది. కానీ ఈ సమస్యను పరిష్కరించుకునే క్రమంలో ఒక కొత్త సమస్య ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ జీవితంలో విధి వింత నాటకం ఆడే పరిస్థితులున్నాయి. ఇది మీకు చాలా వరకు ఇదివరకు సపోర్టుగా నిలిచిన వ్యక్తులు మీకు వ్యతిరేకంగా మారే అవకాశాలున్నాయి. ఈ రోజు ఇలా కనిపిస్తుంది. కావున అప్రమత్తత అవసరము. ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం వస్తుంది. ఆ అవకాశం ఏ విధంగా ఉంటుందంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ కూడా సాటిస్ఫాక్షన్ అయితే అందించబోతోంది. అంటే ఇది వరకు మీరు ఎన్నోసార్లు అవకాశాలు అందిపుచ్చుకున్నారు, కానీ ఈ విధంగా మంచి అవకాశాన్ని అందిపుచ్చుకోలేకపోయారు. ఈరోజు వచ్చే ఈ అవకాశం మీకు నూరు శాతము కూడా సాటిస్ఫాక్షన్ అందిస్తుంది. ఈ రాశి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆర్థిక పెరుగుదలకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ని వింటారు. ఈ రోజున మీ కార్యాలయంలో ఈ చర్చ జరగవచ్చు. ఈ రోజు పై అధికారుల ప్రశంసలు పొందుకోబోతున్నారు. ఇదివరకు మిమ్మల్ని అసహ్యించుకున్న మీ యొక్క తోటి ఉద్యోగస్తులే ఈరోజు మీతో చాలా సఖ్యతగా ఉంటారు.
ఇదివరకు మిమ్మల్ని అవమానించిన వ్యక్తులే మీ యొక్క సహాయాన్ని అర్థించి మీ దగ్గరకు వస్తారు. కానీ కుటుంబ సభ్యులతో మాత్రము ఈ రాశి వ్యక్తులకు చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల ఒక ఆరోపణ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మిమ్మల్ని బాధించే అంశమని చెప్పాలి. అలాగే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా కాలం నుంచి ఆదాయ మార్గాల కోసం అన్వేషిస్తున్నారు. వారికి ఒక చక్కటి ఆదాయ మార్గం దొరికే అవకాశం ఉంది. ఇదివరకు ఒకే ఒక ఆదాయ మార్గం ద్వారా మీరు మీ జీవితాన్ని గడుపుతూ ఉన్నట్లయితే ఇప్పుడు మీ జీవితానికి సంబంధించి మరొక ఆదాయ మార్గం కూడా తోడయ్యే అవకాశం ఉంది. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కావచ్చు, ప్రేమ భాగస్వామి కావచ్చు, ఈ విషయంలో సర్ప్రైజ్ని అయితే ఇవ్వబోతున్నారని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులతో ఈ రోజున నాణ్యమైన సమయాన్ని గడపబోతున్నారు. కుటుంబ సభ్యుల మధ్య ఈ రోజు కాస్త చిన్న చిన్న మనస్పర్ధలు ఉండొచ్చు. వారితో చాలా సమయాన్ని గడిపే అవకాశము ఉన్నది. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో వారు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోతారు. జాగ్రత్త. కాబట్టి ఈ అంశంలో మాత్రం ఈ రాశి వ్యక్తులు తగిన జాగ్రత్త పాటించాలి. అలాగే ఆర్థిక పురోగతికి సంబంధించి మీరు శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యము కూడా ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలు తప్పక పొందుకుంటారు. అలాగే లక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా మీకు మేలు కలగ చేస్తుంది. ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యము పూజ చేయండి. మరెన్నో శుభకర ఫలితాలు పొందుకుంటారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీకు ఉన్న ఎటువంటి రకాల సమస్యలకైనా గురువు గారిని సంప్రదించండి. గురువు గారితో మాట్లాడి మీ సమస్యల పరిష్కారాన్ని పొందండి.